Hi friends. Friends,
Welcome to our YouTube channel.
Hi అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. So ఇది వచ్చేసి అయితే మా అన్నయ్య పెళ్లి వ్లాగ్. సో అన్నయ్య అంటే మా పెద్దమ్మ వాళ్ళ కొడుకు. సో అన్నయ్య పెళ్లి కోసం అయితే మేమైతే హల్దీ రోజు అయితే స్టార్ట్ అయిపోయాము. సో నేనైతే ఆల్రెడీ ఇంటి దగ్గర అయితే హల్దీ డ్రెస్ అయితే అంటే ఎల్లో డ్రెస్ వేసుకొని అయితే స్టార్ట్ అయ్యాను. ఆ రోజు మా పాపని అయితే స్కూల్కి పంపించాను. సో తనని మధ్యలో అంటే హాఫ్ డే స్కూల్ కంప్లీట్ అయ్యాక తను పిక్ చేసుకొని అయితే వెళ్తూ ఉన్నాము. మేము స్టార్ట్ అయ్యే టైంలోనే యాక్చువల్గా చాలా వర్షం అయితే పడుతుంది. యాక్చువల్గా ఫంక్షన్కి అందుతామో లేదో, మనం వెళ్ళేసరికి హల్దీ అయిపోతుందో లేదో అనుకున్నాను. బట్ ఫంక్షన్ మధ్యలో అయితే మేము జాయిన్ అయ్యాము. అంటే హల్దీ అయితే కంప్లీట్ అవ్వలేదు. సో మా పాపనైతే ఆల్మోస్ట్ కార్లోనే రెడీ చేసి అయితే తీసుకొని వచ్చేసాను. మేము ఆల్మోస్ట్ ఏ ఫంక్షన్కి వెళ్ళినా కూడా కార్లోనే రెడీ అవుతూ వస్తాము. సో ఇంటి అంటే ఆల్మోస్ట్ 4-5 అవర్స్ జర్నీ అయితే పడుతుంది కదా. సో మేము వెళ్ళడానికి అందుకని చెప్పేసి అయితే కార్లో అంటే ఒక 1 అవర్ హాఫ్ అన్ అవర్లో మనము డెస్టినేషన్కి వెళ్తామనే టైంలో అయితే రెడీ అవ్వడం అయితే స్టార్ట్ అవుతాము. బట్ ఇక్కడ రెడీ అవ్వడం అదంతా అయితే షూట్ అయితే చేయలేదు. ఒక ఓన్లీ మెయిన్ మెయిన్ క్లిప్స్ మాత్రమే నేనైతే తీసానండి. అండ్ మాకు వీడియోస్ తీయడానికి కూడా కుదరలేదు. ఆల్మోస్ట్ మనకు ఫ్యామిలీఫంక్షన్ అంటే ఆల్మోస్ట్ మనకు ఎవరి హడావిడిలో వాళ్ళే ఉంటాము. సో వీడియోస్ తీయడానికైతే అంత కుదరదు. మనకు హల్దీ అంటే మెయిన్గా ఫొటోస్ అండ్ డ్యాన్స్ అయితే పక్కా ఉంటుంది కదా. కానీ ఇక్కడ యాక్చువల్గా నాకు డ్యాన్సే రాదు. ఏదో గుంపులో గోవిందం ఏదో అందరు చేస్తుంటే ఏదో అలా చేస్తూ ఉన్నాను. బట్ నాకైతే సీరియస్గా డ్యాన్స్ అయితే రాదు. ఇక్కడ మా అన్నయ్య అండ్ మా సిస్టర్స్ అండ్ మిగతా వాళ్ళందరూ కూడా చాలా బాగా చేశారు. బట్ నేనేదో అలా ట్రై చేస్తూ ఉన్నాను అంతే. అండ్ ఫైనల్గా హల్దీ అయితే కంప్లీట్ అయిపోయాక సో ఈవినింగ్ కొద్దిగా ఫ్రెష్ అప్ అయిపోయి అయితే ఈవినింగ్ కూరల కోసం అయితే రెడీ అయ్యాము. ఇక్కడ అన్నయ్యని పెళ్లి కొడుకుని చేసిన తర్వాత అందరం కలిసి అయితే ఇలా బియ్యం కలుపుతున్నాము. ఈ బియ్యం కలిపిన తర్వాత వీటన్నిటిని అయితే ఇలా ఒక రోకలితో అండ్ ఒక కుంకుమ డబ్బా పట్టుకొని అయితే అందరు కూడా అంటే ఒక 5 మెంబర్స్ 9 మెంబర్స్ లేదంటే 11 మెంబర్స్ కలిపి దీన్ని అయితే ఇలా అంటే ఈ బియ్యాన్ని ఒక దాంట్లో నుండి ఇంకో దాంట్లోకి అయితే పోస్తారు. దీన్ని కరెక్ట్గా ఏమంటారు నాకైతే తెలీదు. నేను వాళ్ళని అడుగుదాం అనుకున్నా కానీ మర్చిపోయాను. ఇక్కడ కూరలు పట్టడము అండ్ అన్నయ్యను పెళ్లి కొడుకుని చేయడము అండ్ అన్నయ్యకు బట్టలు పెట్టడం ఇలా అన్నీ కంప్లీట్ అయిపోయాక సో అందరం అయితే పడుకున్నాము. సో నెక్స్ట్ డే మార్నింగ్ అయితే ఎవరి హడావిడి వాళ్ళది. సో మేమైతే ఆల్మోస్ట్ అంటే రెడీ ఇంటి దగ్గర రెడీ అయిపోయి మేము ఫంక్షన్ హాల్కి వెళ్ళే టైంకి వెళ్ళేసరికి ఆల్మోస్ట్ జీలకర్ర బెల్లం పెట్టడం అయితే స్టార్ట్ చేశారు. సో పెట్టడం అయిపోయింది.
మనం ఆల్మోస్ట్ వెళ్ళడమే లేటు అంటే ఇంకా అక్కడికి వెళ్ళగానే మనం పిక్స్ ఫొటోస్ అయితే తీస్తున్నాను. ఇక్కడ నేను ఆల్మోస్ట్ ఇక్కడ నేనైతే వీడియో తీస్తుంటే మా అక్క ఫొటోస్ తీయవే అని చెప్తుంది. ఇక్కడైతే ఒక పక్క ఏం జరుగుతున్నా అక్కడ పెళ్ళి జరుగుతున్నా మనకు సంబంధం లేదు. ఇక్కడ మన వీడియోస్ మన ఫొటోస్ మనకు కావాలి. సో ఇక్కడ మేమైతే కొద్దిగా ఫొటోస్ అయితే దిగాము, అందరం కలిసి ఫొటోస్ వీడియోస్ అలా తీసుకున్నాము. దాని తర్వాత ఇక్కడ అన్నయ్య అయితే తాళి కడుతూ ఉన్నాడు.
గట్టి.
మంచిగా కరెక్ట్ టైంకి అన్నయ్య పెళ్ళి అయితే జరిగింది. ఇలా పెళ్ళి అవ్వడమే ఆలస్యం, మన పిల్లలు అయితే రెడీగా ఉంటారు. ఇక్కడ ఈ బాల్స్ అండ్ చెమ్కీలు వాటిని పట్టుకొని ఆడుకోవడానికి. సో ఇక్కడ మా పాప మా వాళ్ళ గ్యాంగ్ అంతా కూడా కలిసి వీటన్నిటి కూడా ఒక గ్లాసులో తీసుకుని అయితే వాళ్ళ ఆటలో వాళ్ళైతే లీనమైపోయారు. అన్నయ్య పెళ్ళి అంటే ఎంతో కొంత ఆడపడుచుల హడావిడి అయితే ఉంటుంది. సో ఇక్కడ మా టర్న్ అయితే వచ్చేసింది. సో మంగళహారతి పట్టుకోవడం. సో ఇక్కడైతే అందరు కలిసి అయితే హారతి అయితే ఇస్తున్నాము. ఇదంతా అయిపోయిన తర్వాత ఇప్పుడు మనం మెయిన్గా అరుంధతి నక్షత్రం ఎక్కడ ఉందో చూపెడతారు కదా, సో అక్కడికైతే వెళ్ళాం. బయటికి అందరం కలిసి అయితే వెళ్ళాము. ఇక్కడ మేమైతే అసలు ఆ కెమెరామ్యాన్స్ ఎన్నిసార్లు చెప్పారో అందరికీ ఇక్కడ అంటే అరుంధతి నక్షత్రం ఎక్కడుంది ఇలా అన్నయ్య చూపిస్తూ ఉంటే అక్కడ యాక్చువల్లీ ఇప్పుడు డ్రోన్ వెళ్తుంది కదా, ఆ డ్రోన్ మా అరుంధతి నక్షత్రం అన్నమాట. సో అందరం కలిసి ఆ డ్రోన్ను చూస్తూ ఫొటోస్కి అయితే పోజులు అయితే ఇస్తున్నాము. ఇక్కడ మా అందరూ ఓవర్ యాక్షన్ అయితే మామూలుగా లేదు. ఆ వీడియోగ్రాఫర్స్ ఎలా చెప్తే అలా అయితే ఇక్కడ ట్రై చేస్తూ ఉన్నాము అందరం కలిసి. ఫైనల్గా పెళ్ళైన తర్వాత అందరం కూడా లంచ్ చేసేసి అంటే కొన్ని నార్మల్గా ఫొటోస్ దిగుతాం కదా స్టేజ్ పైన, సో అలా ఫొటోస్ దిగి అయితే అందరం అన్నీ కంప్లీట్ అయిపోయాక వదిన వాళ్ళ ఇంటికి వెళ్ళాము. సో అక్కడైతే వదినకు ఇలా పుట్టింటి నుండి ఓడిబియ్యం అండ్ పుట్టింటి సారే పంపించి అప్పగింతలు అయితే చేస్తారు కదా. సో అదంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత సో మా ఇంటికి అంటే అన్నయ్య వాళ్ళ ఇంటి దగ్గరికి అయితే వచ్చేసాము.
ఇక్కడ అప్పగింతలు జరిగేటప్పుడు అయితే ఏం వీడియోస్ అయితే ఏం షూట్ చేయలేదండి. సో యాక్చువల్గా నేను అక్కడ లేను. సో ఈ క్లిప్స్ అయితే మా చెల్లి కొన్ని కొన్ని తీసింది. సో అవి మాత్రమే ఉన్నాయి, అన్నీ అయితే తీయలేదు. సో ఫైనల్గా అందరం అయితే ఇంటి దగ్గరకు వచ్చిన తర్వాత కాసేపు అయితే అందరు డ్యాన్స్ చేసి తర్వాత అన్నయ్య వదినతో అయితే డ్యాన్స్ చేయించాము. ఇక్కడ బ్యాక్గ్రౌండ్లో యాక్చువల్గా బుల్లెట్ బండి సాంగ్ అయితే ప్లే అవుతుంది. అంటే మన సాంగ్స్ డైరెక్ట్గా యాడ్ చేస్తే మనకి ఇక్కడ కాపీరైట్ క్లెయిమ్ అండ్ స్ట్రైక్స్ పడతాయి కదా. సో అందుకే వాడు అన్నింటినీ అయితే మ్యూట్ చేశాను. మేమైతే పెళ్ళికి ఎన్నో హోప్స్ పెట్టుకున్నాను, get ready with me videos and ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ వీడియోస్ అయితే చేద్దాం అనుకున్నాను, బట్ ఏవీ కుదరలేదు. ఇక్కడైతే అన్నయ్య వదిన అంటే వాళ్ళ పేర్లు చెప్పి మా అక్క ఆడపడుచు కట్నం ఇచ్చి లోపలికి రావాలనేసి అయితే కండిషన్. సో ఇక్కడ అంతా కూడా అదే జరుగుతూ ఉంది.
నేను అడిగిన కట్నం పెట్టాలి మీరు కాదనాలి.
యూట్యూబ్లో కాదా కాదా
అది
కాదా ఫ్యామిలీ.
గాథ ఫ్యామిలీ.
గాదే ఫ్యామిలీ కరెక్ట్. మీరే వాళ్ళు రాకేష్ వైఫ్ అంటే మీకు పేరు లేదా? మానస ఏ ఊరు?
ఏ ఊరు?
ఏ ఊరు నుంచి వచ్చిండు?
తెలుగు భాష, అచ్చ తెలుగు భాష.
తెలుగు భాష నా తెలుగే నాకు తెలిసిన భాష.
రావాల్సిందే ఇప్పుడు.
ఎక్కడంటారో మాకు తెలియదు.
నా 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 భార్య గాథ మానసతో నచ్చిన రైటా?
నా భార్య.
నీ పేరు చెప్పు.
నీ పేరు? నా భార్య అంటే
నా పేరు గాథ రాకేష్. అయిపోయింది. నువ్వు చెప్పు తొందర చెప్పు, మరి పని అయిపోతుంది.
చెప్పకుండా పోలేదు. అదేదో తొందరగానే చేసుకుంటే అయిపోతుంది అంతే.
అను, నా పెనిమిటి అను ఇక నువ్వు.
అందుకే అయితే చెప్పాను, నా పని అయిపోయింది, నా సంబంధం లేదు.
నా పెనిమిటి రాకేష్ అను.
ఆమెకు ఎంతసేపు ఉండాలనుకుంటే ఉండని, మేము అందరం ముచ్చట పెట్టుకుంటా కూర్చుంటాం.
ఆగో నా
ఏ
ఉండండి అట్లే.
నేను పోతా, నన్ను పంపుతారు. నేను పోతా.
ఇగో ఇంకాసేపు అయితే 3 అవుతుంది, మాకు ఎవరికి ఏం ప్రాబ్లం లేదు.
చెప్పిండు అతను.
అందరం ఊడ్చుకుంటారు చేసుకుంటూ ఇట్లుంటారు, మీరు ఇక్కడ ఉంటారు, మంగళారతి ఇక్కడ ఉంటుంది అంతే.
అవసరమైతే లోపల బాక్స్ ఉంటే మళ్ళీ పెట్టుకొని ఉంటాం.
పనులు చేసుకుంటుంటారు, మీరైనా వాటికి నిల్చొని ఉండే. మీకు మేమైతే చీరలు ఇయ్యం, మీకైతే చీరలు ఇయ్యం, మేము ఇక్కడ ఉంటాం, మీకు చీరలు ఇయ్యం.
మేము కూర్చుంటాం, మాకు మా మందమే ఉన్నాయి చీరలు.
మేము అందరం చేసుకుంటాం, ఇంకా మీ ఇష్టం.
సో ఫైనల్గా అన్నవరం వాళ్ళ పేర్లు చెప్పి లోపలికి అయితే వచ్చేసారు. సో అందరం కూడా నైట్కి పడుకున్న ఆల్మోస్ట్ 4 అయిపోయింది. సో అందరం పడుకొని నెక్స్ట్ డే మార్నింగ్ నల్ల పూసలు కుచ్చుకొని వచ్చిన తర్వాత ఇక్కడ ఈవినింగ్ టైంలో ఇంట్లో అయితే సత్యనారాయణ స్వామి వ్రతం అయితే జరిగింది. మేమందరం కూడా అంటే సత్యనారాయణ వ్రతం కంప్లీట్ అయిపోయాక ప్రసాదం తీసుకొని నైట్ డిన్నర్ చేసి అక్కడ నుండి అయితే ఎవరింటికి వాళ్ళమైతే బయలుదేరాము. సో వ్రతం అయిపోయిన తర్వాత అందరూ బట్టలు పెట్టుకున్నారు ఒకరికొకరు. సో అందరూ బట్టలు పెట్టుకున్న తర్వాత అందరం అయితే ఇంటికి బయలుదేరాము. Thank you for watching. Video నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్.